Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. Shri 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 Chintalamuni Nallareddy స్వాముల వారి దశమి సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు కార్యక్రమం గత 3 రోజులుగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమం ట్రాక్టర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూడ్డానికి చుట్టుపక్కల నుంచి గ్రామ ప్రజలు చాలామంది భారీగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ట్రాక్టర్స్ యూనియన్ అసోసియేషన్ వారు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. చివరి రోజైన గెలిచిన ఎద్దుల యజమానులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి వైసీపీ, టీడీపీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ట్రాక్టర్ అసోసియేషన్ వారు కృతజ్ఞతలు తెలిపారు.
పసరగానే అంత దెబ్బ చిల్ల పెరకరాదు. బయటికి పడుతుంది.
బిల్లవాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
అన్న, రాండి అన్న, వెనక్కి బాబాయ్, వెనక్కి రండి బాబాయ్, వెనక్కి రండి బాబాయ్, కోర్టు మధ్యలో పోయారు బాబాయ్.
రావాలి.
శ్రీను సాయి రావాలి వారు కూడా మన గ్రామానికి వచ్చి మొదటి బహుమతి సాధించినటువంటి వారు.
అన్న, ఇటు పక్కన అన్న, ఇటు పక్క ఒకరు రండి.
రెండవ బహుమతి గోరన్న గారు, మధ్య గౌరవనీయులు పెద్దలు మనోజ్ గారు సార్ వచ్చేసారు.
అన్నా.
ట్రాక్టర్ యూనియన్ వారందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగా సక్సెస్ఫుల్గా ఈసారి జరిపించారు. ఇక్కడికి వచ్చిన మీడియాకి, పోలీసులకి, కామెంటేటర్స్కి అందరికీ ధన్యవాదాలు. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. అట్లాగే మా షోరూమ్ తరఫు నుంచి ఎప్పుడూ దొరగళ్ళకి సపోర్ట్ అనేది కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పటికీ 3 సంవత్సరాలుగా చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఖచ్చితంగా మనం ఒక 10,000 యాడ్ చేసి 50,000 మనం స్పాన్సర్షిప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
అన్న, ఇక్కడ చూడన్న.
ఇక్కడ చూడాలి, ఆ మంచిని ఏం చూస్తావు? డబ్బులు ఇస్తాడా
ఓకేనా?
మీ నాయనే కదా.
Okay, thank you sir. Right,
ఇట్లా ఉండాలి.
ఓకేనా
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నిలబడు.
అన్న, కొద్దిగా వెనక్కి జరగల.
ఆరవ బహుమతి మాజీ దుబ్బన్న గారికి కొత్తపల్లి గ్రామం కోరు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సార్.
ఓకే, నవాజ్ గారు వారిని కూడా సత్కరించాలి. అచ్చిన గారు కూడా సత్కరించాలి. బాబు సమయం వారిని కూడా సత్కరించాలి. రంగారెడ్డి గారిని గారు సత్కరించాలి.
క్వశ్చన్ జరుగు అన్నా, సాయిబాబానా. సైడ్.
సాకలేదన్న గారు సార్కు తర్వాత సత్కరించాలి.
వెనక్కి రండి మీరు వేసిన వాళ్ళు.
కాశీపల్లి
ఉండు.
హుసేన్ జర ఇద్దరా.
అదేవిధంగా శంకర్ కిషన్ సుభాన్ గారిని గట్టిగా చప్పట్లు కొట్టాలి.
జరగండి.
అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టారు. శేషాద్రి చౌదరి గారు.
ఎక్కిపోదాం.